Padma Shri award గ్రహీత బుర్ర వీణ కళాకారుడు దాసరి కొండప్పను ఘనంగా సన్మానించారు. నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వపు విద్యార్థులు పాఠశాల సిబ్బందితో కలిసి ఆయనను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. మారుమూల ప్రాంతవాసుడైన dasari kondappa Padmashri award అందుకోవటం ఈ ప్రాంత ప్రజలకు గర్వకారణమని పూర్వ విద్యార్థులు అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, పూర్వపు విద్యార్థులు పాల్గొన్నారు.
విసుగము రమణమంబనటే మంత్రము. ప్రతిశ్వాసలోనామతి ఉంచితే ఉన్నది గతి ప్రతిశ్వాసలోనామతి. ఎరుపు తెలుపు నలుపులోనా, ఎరుపు తెలుపు నలుపులోనా నీలో దేవుడున్నాడన్నా, నీలో దేవుడున్నాడన్నా. యాస కన్నులది బర్రుండే బర్రెకు జగదున పోతుండే. యాస కన్నులది బర్రుండే బర్రెకు జగదున పోతుండే. బర్రె బలిసిపోయ దూడ దుంకిపోయ నాగలిరిగిపోయ నవ్వుల పాలాయే. అయ్యో శివుడాయే మాయే ఎనకట్టానికి సరిపాయే. అయ్యో శివుడాయే మాయే ఎనక.
వజ్ర వైడూర్యాలు, ఎన్నో సంపదలు ఉన్నటువంటి నిలయం మన భారతదేశం. భారతదేశం గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఇది సమశీతోష్ణ మండలంలో ఉంది ఈ దేశం.
బాలికల బాలికల హై స్కూల్
ఎండాకాలము నాలుగు నెలలు కంప్లీట్, వర్షాకాలము, చలికాలము.
రావులపల్లి రోడ్, రావులపల్లి రోడ్,
కొన్ని దేశాలు శీతల ప్రాంతంలో ఉంటాయి.
Ravulapalli road.
అప్పుడు ఎక్కడ మంచుతో కప్పుకోడు కప్పబడి ఉన్న శీతల ప్రాంతమే, వాళ్ళకి ఎండ తగలదు.
దా డాడీకి రా.
వాళ్ళు వైట్గా తెల్లగా ఉంటారు, చూసింటారు కదా మీరు ఆస్ట్రేలియన్స్. వీళ్ళు ఉంటారు వెస్ట్ ఇండీస్, బ్లాక్ ఉంటారు, కర్రగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఎండ ఎక్కువ ఉంటది. కాకపోతే మన భారతదేశంలో అన్ని విధాల సౌఖ్యంగా ఉన్నటువంటి భారతదేశంలో మనం జన్మించినందుకు చాలా గర్వపడాలి. పూర్వజన్మలో మన పెద్దలు, మన పెద్దల పెద్దలు చేసిన పుణ్యం వల్లనే ఈ భారతదేశంలో జన్మించామని సగర్వంగా చెప్పగలము, చెప్పాలి.